పంపిస్తాం మేడం,
సంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియాం బుద్ధిమతాం వరిష్టాం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. లోక కళ్యాణార్థము మనకు 5 దశాబ్దాల తర్వాత ఆ రామ్లల్లా ప్రతిష్టాపన జరుగుతుంది అయోధ్య లోపల. ఇలాంటి ఆ యొక్క సౌభాగ్యాన్ని మనకు కల్పించినటువంటి ఆ పెద్దలందరికీ నేను వందనాలు చెప్పుకుంటున్నా. వారికి ఆ రామ్లల్లా యొక్క అనుగ్రహము మన లోక కళ్యాణార్థం అందరిపైన ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా కమిటీ
ఈరోజు ఈ వీర హనుమాన్ మా టెంపుల్ లోపల శ్రీరామ పూజా కార్యక్రమం అయోధ్యలో మొట్టమొదటిసారిగా స్వామిది ఆలయము నిర్మించడము, ఇది నిజంగా మన హిందుత్వానికి గర్వకారణమని మనం చెప్పుకోవచ్చు. ఆ నరేంద్ర మోడీ వల్ల, ఇవాళ ప్రధానమంత్రి వల్లనే ఈరోజు మనకు అక్కడ ఆలయము ఏర్పడ్డదని చెప్పి మన హిందువులమంతా కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు పెద్ద పండగలాగా మన హిందువులంతా అన్ని టెంపుళ్లలో చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. కాబట్టి ఇక ముందు కూడా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం మనోజవం మారుతత్తుల్యవేగం జితేంద్రియాం బుద్ధిమతాం వరిష్టాం వాతాత్మజం వానరోధముఖం శ్రీరామదూతం శిరసా నమామి. లోక కళ్యాణార్థము మనకు 5 దశాబ్దాల తర్వాత ఆ రామ్లల్లా ప్రతిష్టాపన జరుగుతుంది అయోధ్య లోపల. ఇలాంటి ఆ యొక్క సౌభాగ్యాన్ని మనకు కల్పించినటువంటి ఆ పెద్దలందరికీ నేను వందనాలు చెప్పుకుంటున్నా. వారికి ఆ రామ్లల్లా యొక్క అనుగ్రహము మన లోక కళ్యాణార్థం అందరిపైన ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. దేవాలయం లోపల ఆ రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ పూజ అనంతరము ఆ లైవ్ టెలికాస్ట్ మన దగ్గర జరుగుతుంది. అది కూడా అందరు చూసి తరించాలని ప్రార్థిస్తున్నాను. ఆ తర్వాత అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు భక్తులు పేరు పేరున వచ్చి ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి ఆ రామ్లల్లా యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు తన సాయశక్తుల ద్వారా ఈ సేవా కార్యక్రమం లోపల పాల్గొంటున్నారు. అందరికీ నా తరపున, మా కమిటీ ఆలయ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు ఈ వీర హనుమాన్ మా టెంపుల్ లోపల శ్రీరామ పూజా కార్యక్రమం అయోధ్యలో మొట్టమొదటిసారిగా స్వామిది ఆలయము నిర్మించడము, ఇది నిజంగా మన హిందుత్వానికి గర్వకారణమని మనం చెప్పుకోవచ్చు. ఆ నరేంద్ర మోడీ వల్ల, ఇవాళ ప్రధానమంత్రి వల్లనే ఈరోజు మనకు అక్కడ ఆలయము ఏర్పడ్డదని చెప్పి మన హిందువులమంతా కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు పెద్ద పండగలాగా మన హిందువులంతా అన్ని టెంపుళ్లలో చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. కాబట్టి ఇక ముందు కూడా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
దేవాలయం లోపల ఆ రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ పూజ అనంతరము ఆ లైవ్ టెలికాస్ట్ మన దగ్గర జరుగుతుంది. అది కూడా అందరు చూసి తరించాలని ప్రార్థిస్తున్నాను. ఆ తర్వాత అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు భక్తులు పేరు పేరున వచ్చి ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి ఆ రామ్లల్లా యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు తన సాయశక్తుల ద్వారా ఈ సేవా కార్యక్రమం లోపల పాల్గొంటున్నారు. అందరికీ నా తరపున, మా కమిటీ ఆలయ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అక్షతల వితరణ కార్యక్రమం నుంచి ఈరోజు 22వ తేదీ ప్రాణ ప్రతిష్ఠ జరిగే వరకు బాధ్యత మాకు ఇచ్చారు. అది మాకు సౌభాగ్యంగా భావిస్తున్నాము. ఇదంతా మన ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మా ఎంబడి ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, విహెచ్పి కార్యకర్తలు, తర్వాత మహిళామూర్తులు, లోకల్గా ఉన్న బస్తీ ప్రముఖులు కానీ అందరూ చాలా మా వెంబడి ఉండి అక్షంతల వితరణకు కానీ ఈరోజు ఇట్టి కార్యక్రమానికి మన ప్రభాకర్ గౌడ్ కమిటీ చైర్మన్ గారు కూడా చాలా ప్రోత్సాహం ఇచ్చారు. ఈ విధంగా మనము ప్రతి ఒక్క కార్యక్రమంలో హైందవ ధర్మాన్ని కాపాడడానికి ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు రావాలి. ఇప్పుడు ప్రతి ఒక్క రామ మందిరం మన ప్రతి ఒక్క గ్రామంలో నిలవాలి అనేసి మనం అనుకుంటున్నాం. మన విహెచ్పి ప్రభారీ గారు మాధవరెడ్డి గారు మాట్లాడారు.
అయితే 500 సంవత్సరాల కల ఈరోజు నెరవేరుతుంది. కాబట్టి ఈ తరం మనది అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క ప్రధాని చేతుల మీదుగా పూజనీయ సరసంఘచాలక్జీ శ్రీ మోహన్జీ భగవత్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ గావించబడుతున్నటువంటి బాలరాముడి విగ్రహాన్ని మనం అయోధ్య భవ్యమైన రామ మందిరంలో ఈరోజు చూడబోతున్నాం. కాబట్టి ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణం కోసమే అందరం కూడా చాలా ఎదురు చూస్తున్నాం. 12:20 శుభముహూర్తంలో ఆ ప్రాణ ప్రతిష్ఠ యొక్క కార్యక్రమాన్ని గావించుకుంటున్నాం. కాబట్టి వాడవాడల ప్రపంచమంతా అన్ని దేశాల్లో కాకుండా భారతదేశంలో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా వాడవాడలో ఉన్నటువంటి మందిరాలన్నీ కూడా శోభాయమానంగా విరాజిల్లుతూ ఉన్నాయి ఈరోజు. కాబట్టి భక్తులందరూ కూడా, హిందువులందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నటువంటి యొక్క తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగానే శాంతినగర్కి సంబంధించినటువంటి బస్తీలో కూడా సంతోష్జీ యొక్క సమన్వయంతో ఇక్కడ ఉన్నటువంటి బస్తీ ప్రముఖుల సమన్వయంతో పూర్తి స్థాయిలో మహిళామూర్తులందరూ కూడా అక్షతల వితరణలో కూడా చాలా అధికంగా పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేశారు. కాబట్టి ఈరోజు కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ ప్రత్యక్ష ప్రసారాన్ని, తర్వాత అన్నదాన వితరణ, అంతేకాకుండా ఉత్సవ విగ్రహాలకి పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాం. కాబట్టి దాదాపు 1000 మందికి పైగా ఇక్కడికి భక్తులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని ఈ యొక్క మా పూజారి మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క ఆదేశాల మేరకు కూడా మనం ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క తరం జన్మ సఫలీకృతమవుతుంది, పుణ్య పురుషార్థం అవుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం అందరం గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి ఆ రాముడు ఈరోజు ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా పూర్తి ఆయుర ఆరోగ్యాలను, ఐశ్వర్యాలను ఇవ్వాలని యొక్క కోరిక కోరుకుంటూ ముగిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రోజు అంటే మనం గర్వంగా ఫీల్ అయ్యేది డిసెంబర్ 21 కాదు, జనవరి 1 కాదు, ఫిబ్రవరి 14 కాదు. ఈ జనవరి 22, 2024 ఇది మనం చాలా గర్వించదగిన రోజు. ఎందుకంటే రాముడి పునఃప్రతిష్ఠ మహోత్సవం జరుపుకుంటున్నాం. మన జీవితంలో ఇంకా ఎంత పుణ్యాన్ని మనం మూట కట్టుకునే రోజు కాబట్టి ఇది ఇంకా అద్భుతమైన రోజుగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మా హనుమాన్ టెంపుల్లో అందరూ కూడా ఒక రామదండులాగా కదిలి అందరూ కోఆపరేట్ చేసుకొని మేము ఈ ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నాం. దీనికి గాను ఇక్కడ మాకు మా 27th ward councillor Nakka Manjulatha Nagaraj Goud గారు మాకెంతో కోఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నీ కూడా లైట్స్ గురించి కానీ అన్నిటి గురించి కూడా ఇక్కడ మాకు అందరూ కూడా ఒక సామూహికంగా అందరూ ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ప్రోగ్రాం చేసుకుంటున్నాం. అందరూ వీక్షించడానికి వచ్చాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ అయోధ్య రాముని బాల విగ్రహ ప్రతిష్ట మహోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ పండగ రోజు. రెండోసారి మనం ఈ సంవత్సరంలో రెండుసార్లు దీపావళి జరుపుకునే అవకాశం వచ్చింది మనకు. 500 సంవత్సరాల తర్వాత శ్రీరాముడు తన ఆలయంలోకి మళ్ళీ ఈరోజు ప్రవేశిస్తున్నారు. అందుకే ఇది మనకు మంచి పండగ వాతావరణం ఈరోజు. ఇంకా రాముని విగ్రహ ప్రతిష్ట రోజు మనం చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకున్నాం. ఉదయమే రంగవల్లులు వేసుకొని ఇంటికి తోరణాలు కట్టుకొని పూజలు ముగించుకొని ఆలయానికి సందర్శనార్థం వచ్చాం మనము ప్రత్యక్ష ప్రసారాన్ని డిజిటల్ స్క్రీన్ ద్వారా వీక్షించడానికి. ఇంకా మన రాముడు అంటేనే ధర్మం, ధర్మం అంటేనే రాముడు. మన ధర్మ సంస్థాపన చేసింది రాముడు. ధర్మో రక్షతి రక్షిత అంటారు. అంటే ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అంటారు. అలానే రాముడు సూచించిన మార్గంలో మనం నడవాలి. రాముడు ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో రామావతారంలో మనకు నిరూపించారు. కాబట్టి అది తీసుకొని మనం రాముని చూపించిన మార్గంలో పయనించాలి. ఈరోజు నుంచి అది మనందరం ఖచ్చితంగా పాటించాల్సిన విషయము. ఇంకా మనం ఈ రోజు నుంచి ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. అది ఏంటి అంటే, మనం ఫోన్ మాట్లాడినప్పుడల్లా అందరము హలో హలో అంటాం. అది వదిలేసి ఈ రోజు నుంచి మన పునఃప్రతిష్ఠ జరిగిన ఈ రోజు నుంచి మనం గట్టి సంకల్పం ఏం తీసుకోవాలి అంటే, ప్రతి వారు కూడా జై శ్రీరామ్ అంటూనే పలకరించాలి. ఎవరేమనుకున్నా పర్వాలేదు, కానీ మనకు అది చాలా ముఖ్యం. ప్రతి భగవన్నామ స్మరణ అనేది చాలా ముఖ్యం అంటారు. మనం స్పెషల్గా భగవన్నామ స్మరణ చేయడానికి టైం కేటాయించకపోయినా కూడా ప్రతిసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మనం ఫోన్లో పలకరించేదే మనకు ఒక భగవన్నామ స్మరణ అవుతుంది. కాబట్టి మనము మొదలు పెట్టాలి, ఎదుటివారు కొంత బలవంతంగానైనా మొదలు పెడతారు. కాబట్టి ఈ రోజు నుంచి అది అందరూ మొదలు పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రోజు నుంచి మనం తీసుకునే నిర్ణయం మన జీవితాన్ని పునర్నిర్మించుకోవాలి. ఇప్పటి వరకు మనం ఆధ్యాత్మికంగా ఎంతలో ఉన్నాం, ఏం చేశాం అనేది మనం ఆలోచించుకొని ఇక నుంచైనా ఈరోజు రాముని బాల విగ్రహ ప్రతిష్టా మహోత్సవం కార్యక్రమం తర్వాతనైనా కూడా మనం ఆధ్యాత్మికత చింతన వైపు అడుగులు వేస్తూ మన జీవితాన్ని పునర్నిర్మించుకొని రాముడు సూచించిన మార్గంలో పయనించాలి అని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ బాల విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని వీక్షించి రాముని ఆశీస్సులు పొందాలి. సాయంత్రం పూట దీపావళి వాతావరణంలో ఎన్నో దీపాలు వెలిగించాలి. 500 సంవత్సరాల తర్వాత రాముడు మళ్ళీ తిరిగి తన ఆలయంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి 5 దీపాలు ఖచ్చితంగా వెలిగించుకున్న తర్వాత మన ప్రతి ఇంటికి అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి. ఆ అక్షంతలను మనము పూజా మందిరంలో ఉంచాం. ఈరోజు రాత్రి దీపాలు వెలిగించిన తర్వాత ఆ అక్షంతలన్నీ మన తలపైన ధరించి ఆ రాముని ఆశీస్సులు పొందాలి. ఆ అక్షంతలు మనం వృద్ధి చేసుకుంటూ ఉండాలి. మన కోసం, ఒక పుణ్యకార్యం కోసం మన జీవితంలో మనం ప్రతి క్షణం ప్రతి మూమెంట్లో ముందడుగు వేయడానికి, రాముని ఆశీస్సులు తీసుకోవడానికి, పిల్లలను దీవించడానికి, పెద్దవారి ద్వారా మనం దీవించబడడానికి, పిల్లలు ఏదైనా ఉద్యోగ గురించో మంచి పని గురించో బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళని ఆశీర్వదించడానికి మనకి ఈ అక్షంతలు మన ఇంటికి వచ్చాయి. ఆ అక్షంతలు మనం ఎప్పుడు వృద్ధి చేసుకుంటూ, కొన్ని అక్షంతలు ఉన్నాయన్నప్పుడు మళ్ళీ వాటిలో అక్షంతలు కలుపుకుంటూ మన జీవితాంతం రాముని ఆశీస్సులు పొందుతూ మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీ మిర్యాల జ్యోతి.
प्रधानमंत्री नरेंद्र मोदी जी से हम काफ़ी बहुत खुश हैं। हमें यह अवकाश दिलाया गया है सभी महिलाओं के लिए, पुरुषों के लिए और पूरे भारतीय देश के लिए हमें बहुत गर्व का दिन है। बहुत बहुत धन्यवाद सर आपके लिए, हमको यह अवकाश दिलाने के लिए धन्यवाद। जय श्री राम।